హాయ్, హలో, నమస్తే. నేను శివకుమార్ leafartist. Jabardasth racking Rakesh Chota KCR మాటల్లో లీఫ్ ఆర్ట్ గురించి మీకోసం.
ఆ, అందరికీ నమస్కారం అండి. నేను మీ racking Rakesh చోటా కేసీఆర్ కేశవచంద్ర రమావతిని. ఆ, నా సినిమాని విజయవంతం చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు. ఎన్ని కళలు ఉంటాయో అన్ని కళలో మిమిక్రీ కళ నాకు ఇష్టమైన కళ. ఈ మధ్య నేను ఇంకొక అద్భుతమైన కళ చూడటం జరిగింది. మన చేతులతో అద్భుతాలు చేయొచ్చని తెలుసు, కానీ మరీ ఇన్ని అద్భుతాలు చేయిస్తారు అని నాకైతే ఈ మధ్య నేను చూడటం జరిగింది. నేను రీసెంట్గా మల్లన్న జాతరకి వెళ్ళినప్పుడు అక్కడ శివగారు నన్ను కలిసి ఆ, వారు ప్రేమగా నాకు ఇది బహుకరించడం జరిగింది. లీఫ్ ఆర్ట్ శివగారు ఆ, ఒక రావి ఆకు మీద నన్ను సుజాత గారిని అద్భుతంగా చిత్రీకరించడం జరిగింది. ఈ ఫోటోని ఇక్కడ ఎంత అద్భుతమైనటువంటి కళ, మీ కళకి జోహార్లు సార్. ఇలా మీ కళని ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మీకు ఎన్నో అవార్డులు, పేరు ప్రఖ్యాతలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు పేరు మీరు ఏ ఖ్యాతి అనుకున్నారో అన్నీ రావాలని మనస్ఫూర్తి, ఎన్ని అవార్డులు ఉన్నాయో అన్ని అవార్డులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది నాకు బహుకరించినందుకు జీవితంలో నేను మర్చిపోలేనిది, నేను తీసుకున్న the best గిఫ్ట్లో ఇది ఉండిపోతుంది శివగారు. Thank you very much. మీరు కూడా ఇలాంటి అపురూపమైనటువంటి అరుదైన గిఫ్ట్ ఎవరికైనా ఇవ్వాలి అంటే వెంటనే శివగారిని సంప్రదించండి. కింద నేను డీటెయిల్స్ ఇస్తాను. సో నేనైతే చాలా అమేజింగ్గా ఫీల్ అయ్యాను. సుజాత అయితే ఆశ్చర్యపోయింది. ఇది ఆ, సుజాతకి ఇచ్చినప్పుడు వీడియో నేను తీయలేకపోయాను, కానీ very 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 సర్ప్రైజ్గా feel అయింది. Thank you very much శివగారు, ఆ, ఇంత గొప్ప లీఫ్ ఆర్ట్ నాకు ప్రజెంట్ చేసినందుకు మీ కళకు ధన్యవాదాలు.